ఈరోజు నేను చెప్పబోయే కర్రీ కంద పులుసు. కంద కూడా ఒంటికి మంచిదే, అప్పుడప్పుడు తినాలి. ఈ శీతాకాలం తింటే ఇంకా మంచిది, కాస్త వేడి చేస్తుంది ఒంటికి. ఈ కంద తెచ్చుకున్నప్పుడు బాగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. బాగా కట్ చేశాక ఉప్పేసి కడుక్కోవాలి, లేకపోతే దురద వస్తుంది అన్నమాట. అందుకే కందకు ఒక సామెత కూడా ఉంది, కందకి లేని దురద కత్తిపీటకి లేనిది మనుషులకి ఎందుకని. కందకు వస్తే కందకు ఉండదు, కత్తిపీటకు ఉండదు, కానీ మన చేతులు దురద పెట్టేస్తాయి అన్నమాట. అందుకని కంద కట్ చేసుకున్నాక బాగా ఉప్పేసి కడుక్కోవాలన్నమాట. మళ్ళీ కట్ చేసుకున్నాక ముక్కలు ముక్కలు కూడా బాగా ఉప్పేసి కడుక్కోవాలి, లేకపోతే చేతులు బాగా దురద వస్తాయి అన్నమాట. 4 సార్లు 2 సార్లు ఉప్పేసి కడిగి మళ్ళీ 2 సార్లు మామూలుగా కూడా కడుక్కోవాలన్నమాట. అలా దురద పెడుతుంది కదా ఎందుకు తింటామని కూడా అనుకోవద్దు. అప్పుడప్పుడు కంద తింటే చాలా మంచిది అనమాట హెల్త్కి కూడా. అలా ముక్కలు కట్ చేసుకున్న కంద ముక్కలు కాస్త నీళ్ళు పోసి ఉడకనిచ్చుకోవాలన్నమాట. ఉడికితేనే కూరలో బాగా మెత్తగా ఉడుకుతుంది. ఉడకబెట్టుకోకుండా వండితే అది తొందరగా ఉడకదన్నమాట. అందుకని ముందు కంద ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు పోసి అలా కుక్కరు 3 విజిల్స్ రానిచ్చా. ఈ లోపల నేను 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాను. చింతపండు కూడా కొంచెం గుజ్జు తీసి పెట్టుకోవటానికి నానబెట్టుకున్నాను అన్నమాట. ఈ లోపల కంద వచ్చేసింది. ఆ కంద గిన్నెలోనే నేను కంద ముక్కలు విడిగా తీసేసుకుని ఆయిల్ పోసి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసి వేపాను అన్నమాట. కొంచెం ఎక్కువసేపే బాగా వేగనిచ్చుకోవాలి ఇవి, ఎందుకంటే మనకి కంద ఉడికిపోయింది కదా. కంద ఉడికిపోయిన మళ్ళీ ఇది బాగా వేగకపోతే కసకసమంటుంది. ఇది అందుకని బాగా ఉడికితే మగ్గిపోతే బాగా వేగితే అప్పుడు మనకి బాగుంటుంది అన్నమాట. అందుకని కాస్త నేను బాగా వేపనిచ్చాను. ఈ లోపల మనం కంద నీళ్ళు వంపేసుకుని రెడీ పెట్టుకోవాలి. పులుసు కూడా గుజ్జు తీసి పెట్టుకుంటే ఇది వేగుతూ ఉంటుంది అన్నమాట. బాగా మగ్గుతుంది కదా, మగ్గాలి కదా. బాగా వేగిన తర్వాత అప్పుడు కంద ముక్కలు వేసుకుంటాం అన్నమాట. నీళ్ళు వంపేసిన ముక్కలు వేసుకుంటే వీటితో పాటు ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గుతుంది. బాగా ఉల్లిపాయలు మగ్గనిచ్చి వేసుకోవాలన్నమాట. అవి వేగుతున్నాయి అన్నమాట. ఇంకా కొంచెం బ్రౌన్ రంగు వస్తే బాగుంటుంది. అవి ఇప్పుడు కొంచెం బాగా వేగినాయి. అట్లా బాగా వేపుకుంటేనే మనకి కంద ముక్కలు ఉడికిపోయినాయి కాబట్టి కూర బాగుంటుంది.
అట్లా బాగా బాగా వేగనిచ్చుకుని కంద ముక్కలు వేసుకుని, కంద కొంతమంది ముక్కలు కట్ చేసి తెచ్చుకుంటారు, కొంతమంది దుంప పలంగా తెచ్చుకుంటారు. దుంప పలంగా తెస్తే దుంప పక్కన మొదలు కట్ చేసి మట్టిలో పెట్టుకుంటే మొక్క వస్తుంది, మళ్ళీ కంద అవుద్ది. లేదా బాగా లోపలికంటే చెక్కుకోవాలన్నమాట. మామూలు కంద ముక్కతో పాటు అలా చెక్కితే బాగా ఉడకదు, బాగా లోపలికి చెక్కుకోవాలన్నమాట. అదిగో ఉడకబెట్టిన నీళ్ళు వంపేసి నేను ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అందులో వేసుకున్నా. ఒక స్పూన్ కారం వేసా, 3 పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదా, అందుకని తినేవాళ్ళు ఇంకో హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, మాకు ఆ కారం సరిపోయింది. పసుపు చిన్న చిన్న స్పూన్ ఒక పావు స్పూన్ వేసా. అలాగే సాల్టు స్పూన్ నిండా వేసుకున్నాను అన్నమాట. స్పూన్ నిండా పడుతుంది దీనికి, ముక్కలు ఎక్కువే ఉన్నాయి పులుసు కదా, అందుకు ఉప్పు కూడా స్పూన్ నిండా పట్టింది. అప్పుడు కొంచెం కలుపుకొని, మరి ఎక్కువ కలపక్కర్లే, ముక్కలు ఉడికినాయి కదా, కొంచెం కలిపి నీళ్ళు పోసుకొని ఉడకనిచ్చుకోవాలి. మళ్ళీ ఇది కూడా ఉల్లిపాయ ముక్క కూడా ఉడకాలి కదా మనకి. అది ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టి కొంచెం ఉడకనిచ్చుకొని తర్వాత అది కొంచెం ఉడికాక పులుసు పోసుకోవాలన్నమాట. కొద్దిగా పులుసు పోసుకుంటే మళ్ళీ ఉడకనిచ్చుకోవాలన్నమాట. అది కూడా పులుసు పోసాక కూడా కాస్త బాగా దగ్గరికి రానిచ్చుకుంటే పులుసు కూడా బాగుంటుంది. పులుసు ఉడికేలోపు కొంచెం చింతపండు కూర ఏది వండినా అంటే ఇలా పులుసులకి కొద్దిగా బెల్లం వేస్తే బాగుంటుంది అన్నమాట. కందకి కొంచెం బెల్లం వేసాను నేను, ఒక స్పూన్కి బెల్లం పొడి. అట్లాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను అన్నమాట నేను. కొంచెం బాగుంటుంది కదా, ఇప్పుడు అన్నిటి కూరల్లో కొత్తిమీర వేస్తున్నారు కదా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను వేయలేదు ఇందులో, బెల్లం వేసామని అల్లం పేస్ట్ వేయలేదు, కొత్తిమీర వేసాను. కొంచెం దగ్గరికి రానిచ్చుకుంటే సరిపోతుంది. కాస్త ఎక్కువ మంది ఉన్న వాళ్ళు పులుసు కింద కావాలంటే కొంచెం ఎక్కువ పులుసుతో దింపుకోవచ్చు. మాకు మేము ఇద్దరమే, అందుకని కాస్త దగ్గరికి రానిచ్చేస్తాను అన్నమాట. కాస్త పులుసు కింద దింపకుండా కొంచెం దగ్గరికి రానిచ్చుకొని దింపుకున్నాను. కాకపోతే పులుసు చాలా బాగుంది, టేస్ట్ ఉంది. చక్కగా శీతాకాలంలో తింటే మంచిది కూడా. దురదని మానేయకుండా కట్ చేస్తే కష్టమని చక్కగా వారానికి ఒకసారి నెలకు ఒకసారి కందకూర కూడా వండుకు తినండి, చాలా బాగా.